ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ గురువారం ప్లస్ పౌర్ణమి ఈ సాయంత్రం ఏడు గంటల లోపు ఈ పరిహారం చెయ్యి, నేను మాటిస్తున్నాను కుబేరయోగం నీ జీవితంలో మొదలు కాబోతుంది అని చెప్పి బాబాగారి రోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశంతో పాటు ఒక చిన్న పరిహారాన్ని కూడా తీసుకొచ్చారండి. ఈ గురువారంతో కూడినటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే కష్టాలలో ఉన్నారో, సమస్యలతో ఉన్నారో, ఆర్థికంగా బలపడాలని కోరుకుంటున్నారో, వారి జీవితాలలో వెలుగులు రావాలని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న వారందరికీ బాబాగారు తీసుకొచ్చిన ఈ పరిహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. వారి జీవితంలో కుబేర యోగం కలుగుతుంది. మరి బాబాగారి మాట మనం కాదనకుండా బాబాగారు ఎలాంటి పరిహారం తీసుకొచ్చారో ముందు విని చూద్దాం. ఈ సాయంత్రం ఏడు గంటల లోపు ప్రతి ఒక్కరూ ఈ చిన్న ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆర్థికంగానే ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఆర్థిక సమస్యలే గనక మన జీవితంలో తొలగిపోతే మనం కూడా అందరిలాగే ఆనందంగా ఉంటాం. మరి బాబాగారు తెచ్చిన ఆ పరిహారం ఏంటో విని తెలుసుకుందాం. తల్లి, నీ కోసమే స్వయంగా ఈ Sai ఈ చిన్న పరిహారాన్ని తీసుకొచ్చాడు. జీవితంలో నువ్వు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నావు. ఇంతవరకు అనుభవించిన కష్టాలు ఇక చాలు. తల్లి, నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్న కోరిక తీర్చుకోవడానికి ఒక అవకాశాన్ని కల్పిస్తున్నాను. దీనిని దుర్వినియోగం చేసుకోకుండా తక్షణమే ఈ పరిహారం చేసి చూడు. ఈ రోజు పౌర్ణమి, ఈ గురువారం నాడు నీ గురువుకు ఎంతో ఇష్టమైన గురువారం నాడు వచ్చిన పౌర్ణమి ఇది. కాబట్టి నీ జీవితంలో పెద్ద మలుపు తిరగబోతుంది. కుబేర యోగమే కలుగుతుంది. తల్లి, నీ జాతకంలో ఉన్న దోషాలు, నిన్ను పట్టి పీడిస్తున్న శక్తులు ఎలాంటివైనా సరే దూరం చేయడానికే ఈ పరిహారం అందిస్తున్నాను. తల్లి, నువ్వు ఎన్నో రోజులుగా బాబా నేను ఆర్థికంగా బలపడాలి, నా సమస్యలు ఒకటా రెండా ప్రతి వారం నీ దగ్గరకొచ్చి చెప్పుకుంటున్నాను, అయినా సరే నా బాధలే నువ్వు అర్థం చేసుకోవటం లేదు అని అడుగుతున్నావు. తల్లి, దేనికైనా సమయం రావాలి, కాస్త ఓపిక పట్టు అని ఎందుకంటానో నీకు అర్థమవుతుందిలే. ఈ బాబా చెప్పేది నీ మంచి కోసమే. ఏదైనా నువ్వు అడిగింది ఆలస్యం అవుతుందేమో అని బాధపడకు. ఆలస్యం వెనక ఎంతో పరమార్థం దాగి ఉంది. కాబట్టే నువ్వు కోరుకున్నది వెంటనే నీకు దక్కకపోయినా అది తీరిన రోజు నీకు ఎంతో ఆనందం కలుగుతుంది. అది శాశ్వతంగా నీతో ఉండిపోవడానికే ఆ దేవుడు కాస్త ఆలస్యం చేస్తున్నాడు. తల్లి, నువ్వు ఆర్థికంగా బలపడాలి అని కోరుకున్నావు. నీ దగ్గర డబ్బు సమస్య ఉంది. ఇదొక్క సమస్యే నిన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ముఖ్యంగా అప్పుల బాధలు. అప్పుల బాధల వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు. ఎవరెవరో ఎన్నో మాటలు అంటున్నారు. తల్లి, ఇక చింతించవలసిన అవసరం లేదు. నీ అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఆలస్యం చేయకుండా ఈ పరిహారం చేసుకో. కేవలం అప్పుల బాధలొక్కటే కాదు, నీ ఇంట్లో అనారోగ్య సమస్యలున్నా, పిల్లలు సరిగ్గా చదవకపోయినా, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా, ఇలా ఒక్క సమస్య కాదు, ఎలాంటి సమస్య ఉన్నా సరే నీకు ఎంతో ఇష్టమైన ఈ గురువు ముందు చెప్పుకో, నీ Sai ముందు పంచుకో. అలాగే ఈ చిన్న పరిహారం ఈ పౌర్ణమి నాడు చేస్తే లక్ష్మీ అనుగ్రహంతో పాటు నీకు ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ పరిహారాన్ని ఈ రోజు సాయంత్రం ఏడు గంటల లోపు చేసుకోవచ్చు. ఒకవేళ కుదరని వారు ఏవైనా పనుల మీద బయటకు వెళ్ళి ఆలస్యంగా ఇంటికి తిరిగి వచ్చిన వారు కనీసం తొమ్మిది గంటల లోపు ఈ పరిహారం చేసుకున్నట్లయితే వారి జీవితంలో తప్పకుండా మార్పన్నది కలుగుతుంది. కుబేర యోగం కలుగుతుంది. ఆ భగవంతుడి అనుగ్రహం నిండుగా ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. తల్లి, ముందు నువ్వేం చేయాలంటే ఈ రోజు సాయంత్రం వేళ నీ ఇంట్లో పాలు పొంగించాలి. ముఖ్యంగా ఒక చిన్న పాత్రలో పాలు పెట్టి మరిగించి చక్కగా వాటిని పొంగించినట్లయితే ఈ పౌర్ణమి నాడు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఏవైనా అప్పులుంటే తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా పాలు పొంగించిన వాటిని అందులో కాస్త బెల్లం కలిపి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత చక్కగా సాయంత్రం వేళ ఆ తల్లి ముందు కూర్చుని ఒక చిన్న గిన్నెలో, అంటే ఒక స్టీల్ పాత్ర కానీ, లేదంటే రాగి, ఇత్తడి, లేదంటే మట్టి మూకుడు, ఒక చిన్న మట్టిది పాత్ర అయినా పర్వాలేదు, అలాంటిది తీసుకుని అందులో రాళ్ల ఉప్పుని వేసుకోవాలి. రాళ్ల ఉప్పు మీద ఏడు లవంగాలు ఉంచాలి. ఆ తర్వాత ఒక పచ్చి నిమ్మకాయని తీసుకోండి. పచ్చి నిమ్మకాయని రెండు ముక్కలుగా కట్ చేయండి. ఆ తర్వాత రెండింటికి పసుపు కుంకుమలు అద్దండి. ఆ తర్వాత ఆ మూకుడు మీద, అంటే రాళ్ల ఉప్పు పెట్టిన తర్వాత లవంగాలు ఉంచి ఉంటారు కదా, ఈ నిమ్మకాయని రెండు ముక్కలుగా కట్ చేసి ఆ తర్వాత రెండింటినీ కూడా దాని మీద ఉంచాలి. పసుపు కుంకుమ చల్లండి. ఈ విధంగా చేసినది మీ ఇంట్లో ఏదైనా చెడు శక్తి లేదా అనారోగ్య సమస్యలు లేదా దుష్టశక్తులు లేదా ఇంకేదైనా మాయ మిమ్మల్ని కమ్ముకున్నా, మీ ఇంటి చుట్టూ ఏదైనా ఉన్నా కూడా వాటిని దూరం చేయడానికి ఆ భగవంతుడి కృప కలుగుతుంది. ఆ తర్వాత ఆ మట్టి పాత్రని చేతికి తీసుకొని మీ ఇంటి పూజా మందిరంలో కూర్చుని ఇదంతా తయారు చేసుకున్న తర్వాత ముందుగా తల్లి ముందు, శ్రీ మహాలక్ష్మి ముందు దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదంలో దీపారాధన చేయండి. నేతితో చేస్తే మరీ మంచిది. ఈ విధంగా దీపారాధన చేసిన తర్వాత మీకున్న సమస్యలని చెప్పుకోండి, లేదా ఏదైనా ఒక కోరిక బలంగా కోరుకోండి. ఏదైనా ఒక మంచి పని, ఒక మంచి కార్యం మీరు మొదలు పెడుతున్న సమయంలో భగవంతుని ఏ విధంగా ఆరాధిస్తారో ఆ విధంగా ఏదైనా ఒక పని మొదలు పెడుతున్నాను అని చెప్పి ఆ తల్లి ముందు మీరు వేడుకుంటే ఆ తల్లి పూర్తి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ విధంగా వేడుకున్న తర్వాత మీరు బెల్లం వేసి ఉంచిన ఆ పాలను నైవేద్యంగా ఆ తల్లికి ఇవ్వండి. ఎందుకంటే క్షీర సముద్రంలో పుట్టిన ఆ తల్లికి ఈ పాలంటే ఎంతో ఇష్టం. కాబట్టి ఆ తల్లి ముందు కాసేపు ఉంచి మీరు అష్టోత్తర నామావళి చదువుకోండి. మహాలక్ష్మి యొక్క అష్టోత్తర నామావళిని చదువుకోండి. ఆ తర్వాత ఆ ఉప్పు పాత్రని తీసుకెళ్ళి ఇంటి చుట్టూ, అంటే ఇంట్లోనే మీరు హాల్లో, కిచెన్లో, తర్వాత బెడ్రూమ్లో, ఎక్కడెక్కడ మీకు ఇంట్లో అనుకూలం ఉంటుందో ఆ ఇల్లంతా అలా తిరగండి. తిరిగిన తర్వాత ఆ ఉప్పు పాత్రని డైరెక్ట్గా తీసుకెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో ఉంచవచ్చు. ఒక మూలన వంటగదిలో పెట్టండి. అంటే ఇది ఈశాన్యంలో పెడితే మరీ మంచిది. లేదు అంటే మీ హాల్ ఉంటుంది కదండి, లివింగ్ రూమ్, ఆ హాల్లోనే ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. లేదు అంటే మీ బెడ్రూమ్లో, మీ బెడ్రూమ్లో కూడా ఒక మూలన ఉంచితే మంచిదండి. ఈ విధంగా ఈ ఉప్పు పాత్రని అలా ఉంచిన తర్వాత మీ పనులు మీరు చక్కగా చేసుకోండి. ఇరవై నాలుగు గంటలు దానిని ఏం మాట్లాడించకండి. ఆ తర్వాత ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత దానిని తీసి ఎక్కడైనా త్రొక్కని ప్రదేశంలో వేయవచ్చు. లేదంటే మీ ఇంట్లో మట్టి కుండలు, అంటే ఏదైనా పూల మొక్కలు ఉన్న కుండీలు ఉంటాయి కదండి, అందులోనైనా సరే లోపలికి పాతి పెట్టండి. ఆ మట్టిలోకి పాతి పెట్టవచ్చు. లేదు అంటే మీ ఇంటి ఆవరణంలో ఏవైనా చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు ఉంటే గనక వాటి మొదట్లో వేసినా కూడా మంచిదే. ఇలా చేసి చూడండి. ప్రతి పౌర్ణమికి కూడా చేయవచ్చు. ఎవరికైతే కష్టాలుంటాయో, ఉప్పు అనేది చాలా పవిత్రమైనది కాబట్టి ఆ తల్లి స్వరూపంగా భావిస్తాం, మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాం. అలాగే మీరు నైవేద్యంగా ఉంచిన ఆ పాలని తీసుకెళ్ళి వెన్నెల్లో ఉంచాలి. పౌర్ణమి వెన్నెల్లో చందమామ కింద మీరు పెట్టి కాసేపు ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత ఆ కిరణాలన్నీ ఆ పాలలోకి వస్తాయి. అవి అమృతంగా మారుతాయి. మీ ఇంటిల్లిపాది ఆ నైవేద్యాన్ని స్వీకరించాలి. ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నా, దీర్ఘకాలంగా ఏదైనా సమస్యలతో బాధపడుతున్నా, లేదా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా అమృతంగా మారిన ఆ పాలు మీకు ఎంతో బలాన్నిస్తాయి. అనారోగ్య సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని పౌర్ణమి నాడు చేయండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పౌర్ణమి నాడు రాత్రి ఆరు గంటల లోపు ఎక్కడైనా గోవులుంటే గనక గోవుల దగ్గరికి వెళ్ళి వాటికి ఏదైనా కాస్త తినిపించి మీ ఇంటి నుండి తీసుకెళ్ళండి. మీ ఇంట్లో ఏముంటే అది, అంటే గోవులకు తినిపించే ఆహార పదార్థాలు మీకు తెలుసు కదా, వాటిలో ఏదైనా పర్వాలేదు తీసుకెళ్ళి తినిపించిన తర్వాత మూడు ప్రదక్షిణలు చేసి ఆ తల్లికి నమస్కారం చేసుకోండి. అలా మూడు ప్రదక్షిణలు మీరు గోమాతకు చేసినట్లయితే ముప్పై మూడు కోట్ల దేవతలను మీరు దర్శనం చేసుకున్నట్లే, ప్రదక్షిణలు చేసుకున్నట్లే. కాబట్టి ఇంతవరకు ఏ కష్టంతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ ఈ రోజు ముగింపు పలుకుతుంది ఆ తల్లి. కాబట్టి సాక్షాత్తు Sai నీ కోసం ఈ పరిహారం ఆ లక్ష్మీదేవి రూపంలో తీసుకొచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిని తప్పనిసరిగా ఈ పౌర్ణమి నాడు పాటించగలిగితే మీ జీవితంలో మార్పులనేవి కలుగుతాయి. ఇది పౌర్ణమి పౌర్ణమికి కూడా మీరు చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కూడా గురువారం గురువారం కూడా ఆవు దగ్గరికి వెళ్ళి ఏవైనా తినిపించి ఆహార పదార్థాలు ఇచ్చి ప్రదక్షిణలు చేసుకొని నమస్కారం చేసుకొని వచ్చినట్లయితే మీ జాతకంలో ఏవైనా దోషాలున్నా అవి పూర్తిగా తొలగిపోయి గురువు బలం అనేది కలుగుతుంది. గురువు అనుగ్రహం కలిగిన తర్వాత ఇక ఎలాంటి ఆటంకాలు మీ జీవితంలోకి రావు, ఏ కష్టాలు మీ జీవితంలో ఉండవు. మరి ఈ రోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప పరిహారంతో పాటు చిన్న సందేశం కూడా ఇచ్చాడు. మీకు ఈ పరిహారం నచ్చితే మన Sai బంధువులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.